హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను రవిరామ్ని. నేనైతే చాలా బాగున్నాను అబ్బా. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమనుకోకండి ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ప్రస్తుతానికి సెల్ఫీ స్టిక్ లేదనమాట, అందుకని నా ముఖం చూపించలేకపోతున్నా. సో డైరెక్ట్గా మామూలు వీడియో తీసేస్తున్నాను అనమాట. నేనైతే త్రీ డేస్ నుంచి వచ్చాను. మా అత్తయ్య వాళ్ళ పొలం అనమాట ఇది. ఇది ఆవాలు ఆవాల తోట కట్ చేయడానికి గాలికి పడిపోతుంది అంటే వచ్చాను అనమాట కట్ చేయడానికి. అసలు నిజంగా చెప్తున్నాను, హానెస్ట్లీ నేనైతే బీటెక్ చదివాను, కానీ ఇన్ని రోజులు రైతుల కష్టం ఎలా ఉంటుంది అనేది, వాళ్ళు ఎండలో ఎంత కష్టపడతారు అనేది నాకైతే తెలియలేదు. సో నిజంగా నేనైతే చెప్తున్నా, ఈ త్రీ డేస్లో నాకైతే చాలా అర్థమైపోయింది అనమాట వీళ్ళు ఎంత కష్టపడతారని. నిజంగా చాలా చాలా అంటే గ్రేట్ ఫ్రెండ్స్, నేనైతే చెప్తున్నా కదా. ఎండలో కానీ వానకు తడుచుకుంటూ వీళ్ళు ఎంత కష్టపడతారనేది నాకు ఈ త్రీ డేస్లోనే అర్థమైపోయింది. అప్పుడప్పుడు చేసే మనకే ఇలా ఉంటే ఫర్ మరి డైలీ వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేది నాకైతే బాగా అర్థమైపోయింది ఫ్రెండ్స్. సో ప్లీజ్ ఎవరు కూడాను దయచేసి అగ్రికల్చర్ ఫార్మర్స్ని నెగ్లెక్ట్ చేయకండి friends. Please give respect agricultural agricultural work అనమాట. సో ఫ్రెండ్స్, అసలు చాలా అంటే చాలా హార్డ్ వర్క్ అనమాట ఇది. ఎండలో కొంచెం సేపు మనం ఇది కట్ చేస్తేనే, ఇదిగోండి ఇదంతా నేను ఇక్కడ కొంచెంసేపే కట్ చేశాను అనమాట. ఈ కొంచెం కట్ చేసేసరికి నాకైతే ఎంత రొప్పు వచ్చిందంటే అంత రొప్పు వచ్చేసింది. మరి వాళ్ళు ఇంకా ఎలా, వాళ్ళు వన్ ఇయర్ మొత్తం అసలు ఇదే పని మీద చేస్తూ ఉంటారు, వర్షానికి కానీ అసలు ఎండలో కానీ తడుచుకుంటూ. అసలు వాళ్ళు నిజంగా గ్రేట్ అనమాట. అసలు నేనైతే చెప్తున్నాను, వాళ్ళు అంత కష్టపడబట్టే మనం ఈరోజు నాలుగు వేలు నోట్లో పెట్టుకొని మనం అయితే అన్నం తినగలుగుతున్నాము. సో ఎవరు కూడాను వ్యవసాయం చేసే వాళ్ళని చీప్ మెంటాలిటీతో మాట్లాడకండి ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత కష్టపడతారనేది ఒక్కసారి మనం వచ్చి చూస్తే కనుక, ఒక్క రోజు కాదు ఒక గంట చేసి చూస్తే కనుక మనకు అర్థమవుతుంది అసలు నిజంగా ఎంత హార్డ్ వర్క్ ఉంటుందంటే అంత హార్డ్ వర్క్ ఉంటుంది. చూసారా అసలు, ఇదిగోండి ఈ కొంచెమే కోయగలిగాను. అదే వాళ్ళైతే ఇయర్ మొత్తం పనిచేస్తారు, ఎంత ఎంత చేస్తూనే ఉండాలన్నమాట ఇంకా వాళ్ళైతే. సో గ్రేట్ అసలు నిజంగా అగ్రికల్చరల్ వర్క్ అనేది చాలా గ్రేట్, వాళ్ళు చేసే వాళ్ళు గ్రేట్ అసలు నిజంగా. So please give respect agriculture farmers please friends. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఉంటాను మరి.